జై శ్రీమన్నారాయణ. ఈ నెల ముప్పయో తారీఖు వైకుంఠ ఏకాదశి. ఈ వైకుంఠ ఏకాదశి అంటే మనకున్నటువంటి సంవత్సరంలో రెండు అయనాలు వస్తూ ఉంటాయి, ఉత్తరాయణం, దక్షిణాయనం. అందులో ఈ దక్షిణాయనంలో స్వామి మనకున్నటువంటి ఇరవై నాలుగు ఏకాదశులలో ఈ వైకుంఠ ఏకాదశి రోజునాడు ఎవరైతే ఆ యొక్క ఉత్తర ద్వారం గుండా వచ్చి స్వామిని దర్శించుకుంటారో వారికి అందరికీ కూడా మోక్షాన్ని కలిగింపజేస్తూ ఉంటాడు. అందుకే దీన్ని మోక్షైక ఏకాదశి అంటారు. అందుకోసమని ఆ రోజు ఎవరైతే స్వామిని దర్శించుకుంటారో, ఆ స్వామిని అర్చించుకుంటారో, పూజించుకుంటారో వారందరికీ కూడా ఆ స్వామి యొక్క శరణాగతి కలిగి ఆ మోక్ష ప్రాప్తిని కలిగింపజేస్తుంటాడు స్వామి. దానివల్ల మనకు అప్పటి వరకు ఉన్నటువంటి ఆ యొక్క పాపాలు దోషాలన్నీ కూడా తొలగిపోయి ఆ ద్వారం గుండా వచ్చి ఆ స్వామిని దర్శించుకొని స్వామి యొక్క దర్శన భాగ్యం కలిగితేనే మనకు మోక్ష ప్రాప్తి అనేటువంటిది కలుగుతూ ఉంటుంది. అందుకోసమని ఈ యొక్క ముక్కోటి ఏకాదశి ప్రతి వైష్ణవ దేవాలయంలో చక్కగా ఏర్పాటు చేస్తూ ఉంటారు. ఆ రోజు స్వామిని అందరూ కూడా దర్శించుకొని స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందండి.